హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాజు. Welcome to our JBR Business and Tech channel. Friends, ఈ నెల 11వ తారీఖున నేను కేబీసీ అనే ఒక క్రిప్టో కాయిన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దని చెప్పి నేను ఒక వీడియో చేయటం జరిగింది. ఇప్పుడు ప్రజెంటు క్రిప్టో కేటగిరీలో ఏదైతే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పై కానివ్వండి, సిద్రా కానివ్వండి, లేదు రూబీ కానివ్వండి, లేదు ఇంకేదైనా XYZ different different free crypto mining works జరుగుతున్నాయి కదా. ఆల్రెడీ పై అనేది లాంచ్ అయింది, సిద్రా అనేది తొందరలో లాంచ్ కాబోతుంది, అండ్ రూబీ కూడా అలాగే ఉందన్నమాట. వీటన్నిటితో పాటు నేను ప్రతి ఒక్క క్రిప్టో ఫాలో అవుతున్న యూజర్కి క్రిప్టో మీద దాన్ని ఏమంటారు, కొద్దో గొప్ప అవగాహన ఉండి క్రిప్టోలో మనము ట్రేడ్ చేసుకోవాలి, కొంత ఆదాయాన్ని సంపాదించుకోవాలి అని ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరికి కేబీసీ కూడా ఒక one of the important asset అవుతుందండి. ఇంపార్టెంట్ అసెట్ అవుతుంది. ఎందుకు ఈ మాట నేను ఖచ్చితంగా చెప్తున్నాను అంటే, కేబీసీ అనేది ఎట్ ప్రజెంట్ ఇప్పుడు లైవ్గా బిట్మార్ట్లో ట్రేడ్ అవుతున్న, బిట్మార్ట్ అనే ఎక్స్చేంజ్లో ట్రేడ్ అవుతున్న కాయిన్ ఎట్ ప్రజెంట్ ఇప్పుడు ట్రేడ్ అవుతుంది. ఓకేనా? సుమారు 55 పైసల దగ్గర ఏమో ట్రేడ్ అవుతుంది. అది కాకుండా ఈ KBC Coin యొక్క టోటల్ సప్లై మీరు కనుక బినాన్స్ బిఎస్సి స్కాన్లో కనుక మీరు చెక్ చేసుకుంటే ఈ కేబీసీ కిబో కాయిన్ కేబీసీ యొక్క టోటల్ సప్లై కేవలము 25 కోట్లు మాత్రమే. కేవలము 25 కోట్లు మాత్రమే. రిమైనింగ్ మొత్తం కూడా బర్న్ చేయడం జరిగిపోయింది. జస్ట్ టోటల్ సప్లై 25 కోట్లు మాత్రమే ఉంది. ఆల్రెడీ ఏప్రిల్ 2024 అప్పటి నుంచి స్టిల్ ఇప్పటికి కూడా ట్రేడ్ అవుతూనే ఉంది బిట్మార్ట్ అనే మదర్ ఎక్స్చేంజ్లో. అండ్ వెరీ సూను ఈ కాయిన్ని మూనెక్స్ అనే ఒక ఐఎన్ఆర్ ఎక్స్చేంజ్లో లాంచ్ చేయబోతున్నారు, మూనెక్స్ అని.
ఓకేనా? MoonEx అనే ఒక INR ఎక్స్చేంజ్లో దీన్ని లాంచ్ చేయబోతున్నారు. అది లాంచ్ అయిన 1 మంత్కి లేదంటే 1.5 మంత్కి ఇంకొక ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లో కూడా దీన్ని తీసుకెళ్ళటానికి ప్లాన్ చేస్తున్నారు. ఓకేనా? సో కేబీసీ అనేది ఒక చిన్న మన ఆంధ్రాలో పుట్టి ఇప్పుడు ప్రపంచాన్ని ఏలటానికి సంసిద్ధమవుతుంది. అంటే ఇప్పుడు ఎథిరియం వాళ్ళకి క్లబ్స్ ఉంటాయి, బినాన్స్ వాళ్ళకి క్లబ్స్ ఉంటాయి. ఇట్లా ఒక ప్రమోషనల్ యాక్టివిటీ కింద గ్రూప్ క్లబ్స్గా కన్వర్ట్ చేసి మెంబర్స్ అందరి, అంటే ఎవరి దగ్గర ఎంతెంత కేబీసీ ఉందో ఆ కేబీసీ మొత్తాన్ని వాళ్ళు హోల్డ్ చేసుకున్న కౌంటుని బట్టి క్లబ్స్గా డివైడ్ చేసి వాళ్ళని, ఓకేనా, ఒక ప్రమోషనల్ యాక్టివిటీ కూడా స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ ఆల్రెడీ ఇంకోండి 123 అనే ఒక మార్కెటింగ్ సంస్థ వాళ్ళు అండ్ KBC Kart అనే సంస్థలో కూడా ఈ కేబీసీని యాక్సెప్ట్ చేయడానికి ప్లానింగ్ జరుగుతుంది. ఈ 123 Marketing అనేది వెరీ సూన్ ఇంకొక 10-15 డేస్లో, అంటే నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్ ఆ ప్రాంతంకంతా 123 Marketing అనేది స్టార్ట్ అవుతుంది. అందులో కూడా కేబీసీని ఒక యూటిలిటీగా తీసుకుంటున్నారు. అండ్ ఫర్దర్గా కూడా మొత్తము 100% కేబీసీ ఉపయోగించి ప్రోడక్ట్స్ తీసుకునే స్థాయికి దీన్ని తీసుకెళ్తున్నారు అన్నమాట 123 మార్కెటింగ్లో. ఓకేనా? అండ్ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు కనుక అంటే ఎట్ ప్రజెంట్ ఇప్పుడు కనుక మీరు కేబీసీని కొనుక్కొని హోల్డ్ చేసి పెట్టుకుంటే ఖచ్చితంగా ఒక మంచి రేటుకి మీరు సేల్ చేసుకుంటారు. తక్కువలో తక్కువ ఒక 10 రూపాయలు లేదంటే 5 రూపాయలు. టీం ఆ విధంగా కష్టపడుతుంది. దీన్ని ఒక మంచి స్థాయికి తీసుకువెళ్ళాలన్న ఉద్దేశంతో కేబీసీ టీం అనేది కష్టపడుతుంది అనమాట. సో నేను ప్రతి ఒక్క క్రిప్టో ట్రేడర్కి కానీ అండ్ క్రిప్టో మీద కొద్ది గొప్ప అవగాహన ఉండి క్రిప్టోలో మనము సర్వేబుల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు మీ దగ్గర పై ఉండొచ్చు, సిద్రా ఉండుండొచ్చు, రూబీ ఉండుండొచ్చు, అండ్ ఇంకా XYZ ఏదైనా ఉండొచ్చు. దాంతోపాటు ఈ కేబీసీని కూడా ప్రతి ఒక్కరూ కొని పెట్టుకోండి. మీ దగ్గర ఏదైనా ఎక్సెస్ అమౌంట్ ఉంటే, అప్పులు చేయకుండా ఏం చేయకుండా మీ దగ్గర ఏదైనా ఎక్సెస్ అమౌంట్ ఉంటే దయచేసి కేబీసీని కొని పెట్టుకోండి. ఖచ్చితంగా ఒకానొక రోజు అది మీకు ప్రాఫిట్ని అందిస్తుంది, అందులో ఎటువంటి డౌట్ అవసరం లేదు. ఆ విధంగా కష్టపడుతున్నారు. ఓకేనా? చాలా తక్కువ టోటల్ సప్లై 25 క్రోర్సే కావచ్చండి, కానీ నిజానికి అంత అవైలబిలిటీ కూడా లేదు.
ఎందుకంటే మనకి ఆ బర్నింగ్ ప్రాసెస్లో ఆ హ్యాష్ రేట్లు అవన్నీ తెలిసి ఆ బర్న్ చేసేటప్పుడు కొంచెం టైం పడుతుంది. ఇంకా కూడా తగ్గే అవకాశం ఉంది. బాగా గుర్తుపెట్టుకుని ఇంకా కూడా తగ్గే అవకాశం ఉంది. ఇదే ఇన్ఫర్మేషను ఇంకొక వారం రోజుల్లో మనకి ఉన్నాయి కదా, ప్యాన్ క్యాక్ స్వాప్ అని, కాయిన్ గిగో అని, ఇట్లా కొన్ని ఇన్ఫర్మేషన్ తెలియజేసే అవి ఉన్నాయి కదా, వాటన్నిటిలో కూడా కేబీసీ యొక్క టోటల్ సప్లై అనేది మారిపోతుంది. టోటల్ సప్లై అనేది మొత్తం ఇన్ఫర్మేషన్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఓకేనా? సో ప్రతి ఒక్కళ్ళు దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, కేబీసీని ఎట్టి పరిస్థితుల్లో మీరు నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది మీకు ప్రాఫిట్ తెచ్చిపెట్టే కాయిను, ప్రాఫిట్ తెచ్చిపెట్టే కాయిను. ఎట్ ప్రజెంట్ నేను మీకు చూపిస్తాను చూడండి. ఇది Bit Mart Exchange అండి. ఇది Bit Mart Exchange. ఇందులో కనుక మీరు చూసుకుంటే ఇంకోండి, ప్రజెంటు 60 పైసల దగ్గర ట్రేడ్ అవుతుందండి. ప్రజెంటు 60 పైసల దగ్గర ట్రేడ్ అవుతుంది. ఓకేనా? 56 నుంచి పైకి వెళ్ళింది, 56 నుంచి పైకి వెళ్ళింది. ఓకేనా? మీరు కనుక ఇన్ఫో చూసుకుంటే, ఇన్ఫర్మేషన్ చూసుకుంటే, ట్రేడింగ్ డేటా ఇంకోండి, లాస్ట్ 24 అవర్స్లో ఎక్కువ శాతం మంది Purchase చేశారు. అమ్ముకున్న వాళ్ళు తక్కువ, కొనుక్కున్న వాళ్ళు ఎక్కువ, 96% మంది. ఎందుకు అంటే సప్లై తక్కువ అండ్ అవైలబిలిటీ తక్కువ అండ్ ప్రజెంట్ మార్కెట్లో ట్రేడ్ అవుతుంది. చాలామంది దాన్ని హోల్డ్ చేసి పెట్టుకుంటున్నారు, ల్యాక్స్లో హోల్డ్ చేసి పెట్టుకుంటున్నారు. నేను ఎలా కొనుక్కోవాలి ఏంటంటే నేను సపరేట్గా ఇంకొక వీడియో చేస్తాను. బట్ my personal request ఏంటంటే, క్రిప్టోలో ఉన్న ప్రతి ఒక్కరు టాప్ లీడర్ కావచ్చు, ఎన్నో సంవత్సరాల నుంచి అవగాహన ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా నేను క్రిప్టోలో నాకు నాలెడ్జ్ తక్కువ అండ్ సర్కిల్ కూడా తక్కువ, కానీ నేను ఈ కేబీసీని ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నానండి. నేను మీ అందరికీ రిక్వెస్ట్గా చెప్పేది ఒకటే, దయచేసి ప్రతి ఒక్కరూ కేబీసీని కొని పెట్టుకోండి అండ్ కేబీసీని ఫాలో చేయండి, ఫాలో అవ్వండి అండ్ మీ టీం సభ్యులకు కూడా కేబీసీ గురించి చెప్పండి. ఖచ్చితంగా మనం అందరం కూడా ప్రాఫిట్లోనే ఉంటాము కేబీసీ విషయంలో. ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.